అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R P Sudha. మనం ఇప్పుడు మాట్లాడబోయేది జూన్ నెల రాశి ఫలితాలు, జూన్ నెల ప్రెడిక్షన్స్ అన్నమాట. ద్వాదశ రాశుల వారికి ఎలా ఉందో చూద్దాము. దానికన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడేది గోచారం మాట్లాడుకుంటాము. సో గోచార రీత్యా ఎక్కడెక్కడ ఏ హౌసెస్లో, ఏ భావంలో, ఏ రాశుల్లో ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శని. శని ఏమో ప్రస్తుతం మనకు తెలుసు మీనంలో ఉన్నారు. ఏళ్ళనాటి శని అనేది మనకి మేషరాశి వాళ్ళకి మొదలైంది. అలాగే మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఘట్టంలో ఉంది. అలాగే కుంభరాశిలో మనకేమో రాహు ఉన్నారు. సింహరాశిలో ఏమో మనకి కేతు ఉన్నారనమాట. అండ్ మే మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ అది మాట్లాడుకుందాము. వీనస్ శుక్రుడేమో మనకి తెలుసు మేషంలో ఉన్నారు, మే ఎండ్కి వచ్చారు. జూన్ ఎండ్కి ట్వంటీ నైన్త్ జూన్కి ఏమో ఆయనేమో వృషభానికి వెళ్తున్నారు. వృషభంలో ప్రస్తుతం సన్ అండ్ మెర్కురీ ఉన్నారు. మెర్కురీ ఏమో సెవెంత్ సిక్స్త్ జూన్ అలాగేమో జెమినైకి వెళ్తున్నారు, అంటే మిథునానికి వెళ్తున్నారు. తర్వాత ట్వంటీ సెకండ్ జూన్కి ఏమో కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. కర్కాటకంలో ప్రస్తుతం మనకి మార్స్ డెబ్యూటేషన్ స్టేట్లో ఉన్నారు. సో డెబ్యూటేషన్ స్టేట్ నుంచి ఆయన బయటకు వస్తున్నారు సెవెంత్ జూన్ అనమాట. అలాగే మనకి తెలుసు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సన్ ఏమో మనకి జూన్ ఫిఫ్టీన్త్కి మిథునానికి వెళ్తున్నారు. సో మిథునంలో ఆల్రెడీ మనకి తెలుసు జూపిటర్ ఉన్నారు, అంటే గురువు ఉన్నారు అనమాట, మేజర్ గ్రహం. సో ఇది గ్రహస్థితి మనకి జూన్లో ఉన్నది. మేజర్ మూమెంట్స్ ఏంటంటే మనకి శుక్రుడు మూమెంట్ ఉంది, ఎందుకంటే ఆయన వృషభానికి వెళ్తున్నారు అనమాట ఎండ్ మనకి జూన్ ఎండ్కి. అలాగే ఏంటంటే మెర్కురీ మూమెంట్ కూడా ఉందన్నమాట. అలాగే సన్ మూమెంట్ కూడా ఉంది. జనరల్గా ఎప్పుడు మనం పరిహారాలు చెప్పినప్పుడు మనం ఏంటంటే నవగ్రహ స్తోత్రాలు అలాగే నవగ్రహ పూజలు చేయమని చెప్తాము. అది లేని పక్షాన్ని ఏంటంటే నవగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఒక నైన్ టైమ్స్ కానీ, లెవెన్ టైమ్స్ కానీ, ఫిఫ్టీ ఫోర్ టైమ్స్ కానీ, లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ కానీ చేయొచ్చు. సో నిత్య పూజలు చేసే వాళ్ళకి ఎప్పుడైనా సరే పాజిటివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడులాగే ఏంటంటే అన్ని నెలలు మనం మాట్లాడుకున్నట్టే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి అంత బాగుండదు. ఏదైనా మిశ్రమమే. లైఫ్ అనేది ఏంటంటే ఎక్కువ తక్కువలు అనేది మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. సో ఇప్పుడు ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది karkataka rashi వాళ్ళ గురించి. ఈ నెల జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. karkataka rashi వాళ్ళకి అన్ని అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. నైన్త్లో ఏంటంటే మామూలుగాను శని సంచారం జరుగుతోంది. కూడానే ఏంటంటే మనకి టెన్త్ లార్డ్ ఉన్నారు. టెన్త్లో ఏమో వీనస్ సంచారం జరుగుతుంది. సో ఇవన్నీ కొంతవరకు మంచిదే. లెవెన్త్లో మనం చూసాము అంటే బుధ ఆదిత్య యోగం అనేది జరుగుతుందన్నమాట ప్రస్తుతం first half of this month. So తప్పక వీళ్ళకి రాబడి అనేది first half of this month మనకి కనిపిస్తోంది బాగాను. కానీ డెబిలిటేటెడ్ మార్స్ కూడానే ఉన్నారు కనుక కొంచెం ఏంటంటే యాంగ్జైటీకి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే కోపతాపాలు కూడా కొంచెం ఎక్కువ అవుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే హెల్త్ విషయానికి వస్తే కూడా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఫైనాన్షియల్ స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ సడన్గా డబ్బు వచ్చే సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకంటే సెకండ్ కేతు కూడా ఉన్నారు. So financial situation ups and downs అనేది చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెలలో karkataka rashi వాళ్ళకి. అలాగే మన స్టూడెంట్స్ విషయానికి వస్తే కనుక వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందనే చెప్పాలి. ఎందుకంటే మనకి ఎయిత్లో అండ్ నైన్త్లో పడున్నారు. సో భాగ్యం అనేది బాగానే డెవలప్ అయి ఉంది. ఎస్పెషల్లీ ప్రాపర్టీలో ఉన్నవాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవాళ్ళు, క్రయ విక్రయాలు చేసే వాళ్ళందరికీ రాబడి అనేది సడన్గా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అన్నమాట. బట్ హెల్త్ విషయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బాధ్యతలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి మీకు. అదొకటి కాకుండాను బాధ్యతల మీద యాంగ్జైటీ అనేది అంటే ఏంటంటే వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో హెల్త్ విషయం మీద ధ్యాస పెట్టడం అనేది very very important. Personal development మీద ధ్యాస పెట్టడం ఇంకా ఇంపార్టెంట్. అంటే డైట్ ఫాలో అవ్వమని నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా లోన్స్ ఇవ్వడం అనేది కొంచెం తగ్గించుకోండి, ఎందుకంటే మీరు అనుకున్న టైంకి లోన్స్ అనేవి తిరిగి రావన్నమాట. అలాగే ట్వెల్త్ జూపిటర్ ఉన్నారు కనుక తప్పక వీళ్ళు దార్ ధర్మక్షేత్రాలు, ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు, చురుగ్గా పాల్గొంటారు. అలాగే ఏంటంటే వీళ్ళు దాని మీద విరాళాలు ఇవ్వడం కానీ దాన్ని ఖర్చు పెట్టడం కూడా ఎక్కువే ఉంటుంది అనమాట. సో కొంతవరకు ఖర్చు దగ్గర సేవింగ్ మెంటాలిటీ ఈ మంత్ తెచ్చుకోవడం karkataka rashi వాళ్ళకి మంచిది. అండ్ కుటుంబ విషయానికి వస్తే కనుక కుటుంబ పరంగా ప్రీవియస్ మంత్స్ మనం చూ చూసినప్పటికీ ఇన్ కంపారిజన్ మనం చేసినప్పటికీ ఈ నెల కొంతవరకు వీరికి ఊరట కలుగుతుంది, బాగానే ఉంటుందని చెప్పాలన్నమాట. అండ్ ఎయిత్ రాహు ఉన్నాడు. సో తప్పక ప్రాపర్టీ విషయాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ సెకండ్ కేతు తప్పక దాంపత్య జీవితంలో కొంతవరకు అగ్రిమెంట్స్, డిసగ్రిమెంట్స్ రావడం, అలాగే లవ్ లైఫ్లో కూడా ఏంటంటే ఎడబాటు రావడం అనేది మామూలు అనమాట ఈ మంత్. సో కొంతవరకు ప్లసెస్ ఉన్నాయి, కొంతవరకు మైనసెస్ ఉన్నాయి. తప్పక వీళ్ళు ఏంటంటే పరిహారాలు చేయవలసిందే. ఏమేమి చేయాలి? ఫస్ట్ రాహుకేతుకి నవగ్రహ స్తోత్రాలు, నవగ్రహ హోమాలు చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. హెల్త్ విషయం ఇందాక నేను చెప్పాను, సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్, అప్స్ అండ్ డౌన్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం ఎప్పటికైనా సరే ఆదిత్య హృదయం చదువుకోవడము, ఎందుకంటే సెకండ్ లార్డ్ లెవెన్త్లో ఉన్నప్పటికీ ఇప్పుడు ట్వెల్త్లోకి వెళ్తారు after fifteen June fifteenth. So Aditya హృదయం చదువుకోవడం, అందుకని జనరల్గా నవగ్రహాలను చెప్పేశాను. అలాగే దీపం, ఒక పీపుల్ ట్రీ కింద దీపం వెలిగించడం చాలా చాలా మంచిదన్నమాట.
మండే మండే రుద్రాభిషేకం తప్పక చేయించుకోండి, మీకు ఇంకా మంచి జరుగుతుంది. ఇవన్నీ చేసినప్పటికీ కొంతవరకు ఏంటంటే ఈ నెల సాఫీగా గడవడం అనేది, కొంతవరకు ట్రబుల్స్ రాకుండా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఏంటంటే నెగటివిటీస్ ఎక్కువ అవ్వకుండా ఉండడం అనేది మనం చూసుకోవాలి. సో తప్పక మీకు ఇంకా వచ్చే కాలం ఫ్యూచర్లో ఇంకా బాగుంటుంది. మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వాళ్ళ గురించి. వృశ్చిక రాశి వాళ్ళకి జూన్ నెల ఎలా ఉందో చూద్దాము. వృశ్చిక రాశి వాళ్ళకి మనకి తెలుసు అధిపతి ఏమో కుజుడయ్యాడు. కుజుడేమో నీచ స్థితిలో ఉన్నారు, కర్కాటక రాశిలో ఉన్నారు, కానీ తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. ఆయన పదో ఇంటికేమో మూవ్ అయ్యేదేమో జూన్ సెవెంత్. సో దాని తర్వాత కొంతవరకు బాగుంటుంది. కానీ నీచ స్థితిలో ఉన్నప్పటికీను నైన్త్ పొజిషన్ కొంచెం బెటర్ పొజిషన్, ఎందుకంటే ఇప్పుడు కేతుతో కలయిక అవ్వబోతోంది. సో ఆ కలయిక అనేది అంత మంచిది కాదు. సో ఫైనాన్షియల్ స్ట్రెయిన్ ఉంటుంది. అండ్ ఆల్సో వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మటుకు అడ్డంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఏంటంటే తొందరపాటుగా నిర్ణయాలు తీసుకోకూడదు, అదొకటి. అండ్ ఆల్సో తొందరగా పనిచేసినా కూడాను, చురుగ్గా పనిచేసినా కూడా వాళ్ళు ఎవరి మన్నన పొందరు. అంటే అప్రిసియేషన్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. టైంకి వీళ్ళు అన్నీ సబ్మిట్ చేసినా కూడా, సపోజ్ టీమ్ లీడర్ అవ్వచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఎంఎన్సీలు పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, టైంకి పనిచేసినా కూడా వాళ్ళకి కొంతవరకు ఏంటంటే నెగటివిటీ అనేది ఉంటుంది. అంటే సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది. కానీ బిజినెస్ పీపుల్ కొంతవరకు ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చూపిస్తున్నాయి. ఎందుకంటే మనకి బుధ ఆదిత్య యోగం ఏమో వీళ్ళకి ఉంది, అంటే సెవెంత్లోనే ఏర్పడుతుంది అనమాట. So first half of this month కొంతవరకు బిజినెస్ పీపుల్కి బాగుంది అనేది సూచన. కానీ లోన్స్ తీసుకోవచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం చూసామంటే ట్వెల్త్ లార్డ్ ఏమో సిక్స్త్లో పడ్డాడు. అంటే ఏంటి, మనకి వీనస్ సెవెంత్ లార్డ్ కూడా సిక్స్త్లో పడి ఉన్నాడు అనమాట. సో తప్పక లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా రోజువారీగా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇంకోటి మనం చూసాము అంటే నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, ఐదో ఇంట్లో శని ఉన్నాడు. సో తప్పక వీళ్ళకి లక్ అనేది కొంతవరకు అంత ఫేవర్గా లేదు. ఎందుకంటే మనకి ఫిఫ్త్ లార్డ్ ఏమో మళ్ళీ ఎయిత్లో పడ్డాడు. సో ఎక్కడైనా చూస్తే కొంచెం నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక వీళ్ళకి అంత మంచి మంత్ కాదు. అంటే బ్యాలెన్స్ అవుతోంది, ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి, నెగటివిటీ కొంచెం ఎక్కువ ఉంది. అంటే ఏంటంటే శ్రమ చాలా అధికం ఉంది, శ్రమ పడినందుకు తగిన ఫలితం అనేది కనిపించట్లేదు అని ఈ మంత్ వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి చెప్పవలసి వస్తుంది. అండ్ ఆల్సో వీనస్ ఏమో ట్వెల్త్ హౌస్ని చూస్తున్నారు. అంటే ఏంటి, శుక్రుడు ఓన్ హౌస్ని. సో ఖర్చులు అనేది విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ కుటుంబ పరంగా ఖర్చులు పెట్టడం విపరీతంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే హెల్త్ విషయం మీద ఖర్చు పెట్టడం కానీ, especially second half of this month health పరంగా ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. పిల్లల పరంగా ఖర్చులు అనేది చాలా ఎక్కువ అనిపిస్తున్నాయి అన్నమాట. బట్ చదువు పై చదువులకి స్టూడెంట్స్ వెళ్ళాలి అంటే కనుక తప్పక వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్లో పాస్ అవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ దొరకడం కానీ తప్పక జరుగుతుంది. ప్లస్ పాయింట్ ఏంటంటే దీంట్లో పిల్లల్ని సెటిల్ అయ్యే ఒక ఛాన్స్ అనేది ఉందన్నమాట. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు. కెరియర్ పరంగా గ్రోత్ అనేది second half of this month చూడొచ్చు. కొంతవరకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ బాగానే ఉంటుంది. కానీ లవ్ రిలేషన్షిప్ కానీ దాంపత్య జీవితంలో కానీ అంత అనుకూల పరిస్థితి అనేది కనిపించట్లేదు అనమాట. సో కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండడం, అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవడం మంచిదన్నమాట. ఈ మంత్ అంతా కొంతవరకు డిఫికల్ట్ మంత్ వృశ్చిక రాశి వాళ్ళకి అని చెప్పబడుతుంది. అలాగే ఏంటంటే ఎయిత్ సంచారం జూపిటర్ సంచారం జరుగుతుంది. అంటే ఏంటి, సెకండ్ అండ్ ఫిఫ్త్ లార్డ్ సంచారం ఎయిత్లో పడింది. ప్రాపర్టీ ఇష్యూస్, అటు కొంతవరకు హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కోర్ట్ కేసెస్ ఉన్న వాళ్ళకి కూడా అంత ఈజీగా ఒక సొల్యూషన్ అనేది దొరకదనమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఒక గోవుకి థర్స్డే థర్స్డే ఆహారం పెట్టడం చాలా చాలా మంచిదన్నమాట. అండ్ ఆల్సో సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం మంగళవారం తప్పక పాలాభిషేకం చేయించుకోవడం కానీ, లేకపోతే వెళ్ళి సందర్శించుకోవడం కానీ చాలా మంచిది. అలాగే ఏంటంటే మనకి దుర్గాదేవిని కొలవడం ఇంకా మంచిదన్నమాట. దుర్గాదేవిని ఫ్రైడే ఫ్రైడే కానీ లేకపోతే మంగళవారం మంగళవారం కానీ ఎర్ర పువ్వులతోటి పూజ చేయడం ఇంకా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకున్నప్పటికీ కొంతవరకు ఫ్యూచర్ అనేది మనకి బ్రైట్గా ఉంటుంది, లేకపోతే పాజిటివ్గా ఉంటుంది అని చెప్పబడుతుంది. పరిహారాలు మెయిన్గా ఇచ్చేది ఎందుకంటే ప్రెషర్ తగ్గడానికి, అంటే ఏంటంటే కొంతవరకు నెగిటివిటీ తగ్గడానికి మనం ఇస్తూ ఉంటాం. తప్పక చేయండి, బాగుంటుంది.